శ్రీమాత్రే నమః. ఎవరి జాతకంలో అయితే, ఎవరి జాతక చక్రంలో అయితే గురుగ్రహము శుక్రగ్రహము నీచంగా ఉండి వాటి నుంచి చెడు అనుభవాలు అనుభవిస్తున్నప్పుడు, అంటే ఇంట్లో ఎవరికైనా సరే అనవసరంగా మరణాలు, అంటే తొందరగా ఉన్నట్లు ఉండి తొందరగా మరణిస్తుంటారు. అదేవిధంగా గర్భస్రావాలు, అంటే కడుపుతోటి ఉన్న వాళ్ళకు అంటే గర్భస్రావాలు, గర్భం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇట్లా ఎన్నో ఉంటాయి అన్నమాట. అంటే ప్రతి కొంతమంది ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లు ఉండి సడన్గా ఆర్థిక ఇబ్బందులలో పడడము, ఇవన్నీ ఉంటాయి కదా. అయితే వీటన్నిటికీ ఒకటే పరిహారము. ముందు నేను చెప్పేది ఏంటిదంటే, మనం ఏ గ్రహమైనా సరే మన గ్రహం నీచంగా ఉన్నప్పుడు మనకి ఎప్పుడూ మంచే జరగాలి అన్నప్పుడు ఫస్ట్ మన బుద్ధిని కూడా మార్చుకోవాలి. ఎందుకంటే మనం చెడు పనులు ఎక్కువ చేయకూడదు అన్నమాట. అంటే ఒకరికి అన్యాయం చేయకుండా ఉంటే ఏ గ్రహము మనని ఏమీ చేయలేదు. మనం అందరికీ మంచి చేస్తూ మంచి పనులు చేస్తూ ఉన్నామనుకోండి, ఏ గ్రహమైనా సరే మనకు మనపై చెడు ప్రభావం చూపిస్తున్నా కానీ అవి ఏవి మనకు ఎక్కువగా బాధించవు. ఎందుకంటే మ ఏదైనా సరే మన ప్రవర్తన మీదనే ఉంటుంది. మన మంచి ప్రవర్తనతోటి ఉంటే మన మన జాతకం కూడా మారిపోతుంటుంది, ఆల్రెడీ మారిపోతుంటుంది. గ్రహాలు నడుస్తూనే ఉంటాయి. కాకపోతే చెడు ప్రభావం నచ్చినా కానీ అవి మనపై ఎలాంటి పని చూపవన్నమాట. అందుకే మన బుద్ధిని మార్చుకోవాలి ఫస్ట్. ఈ గ్రహాల మీద వీటి మీద ఆధారపడే కంటే, వాటికి శాంతులు చేయించుకునే దానికంటే మనము ఏ అంటే మనం ఒక జన్మ అంటే ఎత్తినాం కదా, మన జన్మ ఏంటిదని గ్రహించి మనము ఈ భూమి మీద అన్ని మంచి పనులు చేయడము, ఒకరికి అన్యాయం చేయడము చేయకుండా ఉండటము, ఇవన్నీ చేసినాం అనుకోండి మనకి ఎలాంటి గ్రహాలు ఏమీ చేయవు. అయితే ఈరోజు పరిహారం ఏంటిదంటే, ఈ పరిహారాలు ఏంటికంటే మన ఈ పరిహారాలు ఎప్పటికీ మనల్ని కాపాడుతావని అనుకోకూడదు. ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, ఏం చేయాలనో కూడా తెలియని పరిస్థితిలో ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఇది ఒక యాంటిమెంట్ అంతే. ఇప్పుడు సపోజ్ మనకు తలనొప్పి వస్తుంది అనుకోండి, తలనొప్పి వచ్చినప్పుడు ఏం చేస్తాము, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాం. అది ఆ పూర్తికే మాత్రమే పనిచేస్తుంది. మళ్ళీ ఇంకొక రోజు వస్తుంది కదా. అందుకే మనం ఏం చేయాలంటే ఎప్పుడు రాకుండా ఉండాలి అంటే మనము ఏదో ఒక దేవుడిని నామస్మరణం, అంటే మీ కులదైవము లేదా మీ మీకు ఇష్టదైవం అని ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒక మంత్రాన్ని తీసుకొని రోజు మనసులో ప్రార్థిస్తూ ఉండాలి. అంటే జపం చేస్తూ ఉండండి, మీకు ఏమీ జరగదనమాట. ఎవరిని కూడా ఏ గ్రహం కూడా మీ జోలికి రాదు. మనకు అంత ఓపిక ఉండదు. మనం ఎప్పుడు మాట్లాడుకుంటా చేసుకుంటేనే కాలం గడిపేస్తాం, ఈ జపాల దగ్గరికి పోం కదా. అలాంటప్పుడే ఈ తంత్రాలు మనకి ఎమర్జెన్సీ కోసమే పనిస్తాయి కానీ ఇవి ఎప్పటికీ కూడా మనకు పై పని చేస్తావు అనుకొని అనుకోకూడదు అనమాట. కొంతమందికి సడన్గా ఏదో ఒక ఆపద వచ్చింది, వాళ్ళకి ఎటు ఏం చేయాలో కూడా తోచదు కదా. అలాంటి వాళ్ళకి ఈ పరిహారాలు ఉపయోగపడతాయి. ఎప్పుడు దేవుని నామస్మరణ చేసే వాళ్ళకు వాళ్ళు ఏ పరిహారము చేయని అవసరం లేదనమాట. అయితే ఈరోజు పరిహారం ఏంటిదంటే, మీకు ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సరే, మనకు గురుగ్రహము శుక్రగ్రహము మంచిగా ఉంటే మనకు జీవితంలో లైఫ్ కూడా బాగుంటుంది. అయితే ఇది టెంపరవరీ మాత్రమే, ఇది పర్మనెంట్ అని మాత్రం అనుకోకండి. మీరు ఎంత ఎన్ని డబ్బులు పోసి శాంతి హోమాలు చేసినా అది టెంపరవరీకే. మళ్ళా ఏదో ఒక రోజు ఆ గ్రహం పోతుంది, మళ్ళీ ఇంకొకసారి జాతక చక్రం తిరుగుతూ ఉంటుంది కదా. ఇది కూడా అంతే, మనకు ఆ పూటకు మాత్రమే పని చేస్తుంది అన్నమాట. అయితే మీరు ఏం చేయండి అంటే, మీరు ఒక గురు గురువారం అన్నా లేదా శుక్రవారం అన్నా మీ ఇష్టం. గురువారాలు అయితేనేమో పద లేదు మేము రోజు చేసుకుంటాము అంటే రోజు కూడా చేసుకోవచ్చు, దీంట్లో ఎలాంటి తప్పు ఉండదు. కాకపోతే రోజు చేసే వాళ్ళు ఏం చేయండి అంటే, మీరు రోజు నేను చెప్పే వారాలు ఉంటాయి కదా, ఈ వారాలు కంప్లీట్ అయ్యేటట్లు చూసుకోండి. మీరు రోజు దినచర్యల్లో లేదు మేము వారం వారమే చేసుకుంటాం అంటే వారం వారం అనే చేసుకోండి. మీరు పటిక బెల్లం తెలుసు కదా, పటిక బెల్లం తీసుకొచ్చి పటిక బెల్లంతో శివలింగం ఆకారం చేసుకోండి. చేసుకొని ఇంట్లో పూజ, మీరు పూజ ఎక్కడ చేసుకుంటారో మీ పూజా మందిరమో లేకపోతే ఫొటోస్ ఎక్కడనో పెట్టుకుంటారు కదా, పూజ పూజా మందిరాలు ఉన్న వాళ్ళు పూజా మందిరాలు, లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడో ఒక తెలియదు ఒక టేబులో ఏదో ఒక గూట్లోనో పెట్టుకుంటారు కదా, అక్కడ ఆ పటిక బెల్లంతో శివలింగాన్ని తయారు చేసి మీరు పెట్టి రోజు ఒక పువ్వు ఉదయమే మీరు ఐదున్నర లోపట ఈ పరిహారము అయిపోవాలన్నమాట. మీరు ఏమి చేయదు, ఒక దీపం పెట్టండి శివుడు దా శివలింగం ముందు ఒక దీపం పెట్టి మీరు ఒక పువ్వు పెట్టి మీ సంకల్పం ఏది, మీకు ఏ దేని వల్ల ఇబ్బంది పడుతున్నారు, మీకు ఆర్థిక ఇబ్బందులా ఏ ఉన్నా సరే, అనారోగ్యంలో ఏ ఉన్నా సరే మీరు శివలింగం దగ్గర మీ సంకల్పం చెప్పుకొని ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. అయితే ఈ పరిహారము గురువారం స్టార్ట్ చేసిన వాళ్ళేమో పదహారు గురువారాలు రావాలి. అంటే మీరు రోజు చేసినా కానీ పదహారు గురువారాలు కంప్లీట్ అయ్యేటట్లు చూసుకోండి. లేదు మేము శుక్రవారం చేస్తాము అనుకున్న వాళ్ళు మీరు ఇరవై ఒక్క శుక్రవారాలు, గురువారం అయితే పదహారు, శుక్రవారం అయితే ఇరవై ఒక్క శుక్రవారాలు. మీరు శుక్రవారం వారం అన్నా చేసుకోండి, లేదా మీరు రోజు చేసినా కానీ ఇరవై ఒక్క శు ఇరవై ఒక్క శుక్రవారాలు అయిపోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటారండి. లాస్ట్కు ఇరవై ఒక్క శుక్రవారం అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఏం చేయాలంటే ఆ శివలింగము అదేవిధంగా కొద్దిగా దక్షిణ తాంబూలము అవన్నీ పెట్టి ఒక బ్రాహ్మణ్కి మీరు ఎక్కడైనా సరే గుళ్ళో బ్రాహ్మణ్కి దానం ఇచ్చి రండి. మీ ఆ రోజు నుంచి మీ మీరు ఈ పూజ చేసి చేస్తుంటారు కదా, మీరు నిజంగా భక్తితోటి చేస్తే మీరు ఏ సంకల్పం అయితే చేసుకున్నారో మంచి సంకల్పం అది నెరవేరుతుంది. అదేవిధంగా దానికి మీకు ఏదో ఒక మార్గం అనేది కనిపిస్తుంది అనమాట. ఈ పటిక బెల్ల శివలింగం చాలా పవర్ఫుల్ అనమాట, మనకు మంచి చేస్తుంది. మనకు అంటే మన నేను మళ్ళీ మీరు అనుకోవచ్చు ఇది చేయంగానే మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదా మొత్తం తొలగిపోతావా, ఇది చాలా పొరపాటు. ఎందుకంటే దేవుడు మనకు ఆయన ప్రత్యక్షమై మనకు డబ్బులు ఇవ్వడు, మనం కూడా కష్టపడితేనే మనకి ఏదో ఒక రూపంలో ఆయన మన కష్టం విలువ చూసి ఏదో రూపంలో మనకు డబ్బు వచ్చేలా చేస్తాడు. కానీ ఆయన వచ్చి కోట్లు గుమ్మరియడు.
మనం చేసే పనిలోనే మనము వెతుక్కోవాలన్నమాట. కాకపోతే మనకు ఒక మార్గం అనేది చూపిస్తాడు. మనం ఏం చేయకుండా కూర్చున్నాం అనుకోండి, మనకి ఏది రాదు కదా. ఒక పని చేస్తున్నామంటే దానివల్ల ఒక మార్గం, మనం పది మందితోటి మాట్లాడుతున్నాం అనుకోండి, ఏదో ఎవరో ఒకరు మనకు ఒక మార్గం అనేది చూపిస్తారనమాట. మీరు శివయ్యను నమ్ముకోండి, మీరు ఖచ్చితంగా మీరు ఏ సంకల్పం చేసినో ఆ సంకల్పము నెరవేరుతుందన్నమాట. జై శ్రీరామ్.